రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. 6281747728.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మోడీ గారికి హైకోర్టు షాక్ ఇచ్చిందని చెప్పుకోవాలి సార్. ప్రొఫెసర్ సాయిబాబా గారు అంటే మావోయిస్టులతో సంబంధాలు ఉన్నాయని చెప్పేసి అరెస్ట్ చేస్తే 7 సంవత్సరాలు జైల్లో ఉన్న తర్వాత ఇప్పుడు ఆయన నిర్దోషిని ప్రకటించింది. మరి దీన్ని ఏ విధంగా చూడాలంటారు సార్?
నేను అనేకసార్లు చెప్తున్నాను, ఇండియాలో క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ అనేది అమాయకుల్లో కావచ్చు, లేకపోతే నిరపరాధులు కావచ్చు, లేకపోతే బలహీనులు కావచ్చు, వీళ్ళ పట్ల కంటే కూడా రాజ్యం అంటే అధికారంలో ఉన్న ప్రభుత్వంకి అనుకూలంగాను, లేకపోతే కులము సంపద ఉన్న వాళ్ళ వైపు ఎక్కువగా పనిచేస్తున్నట్టే ఉంటుంది అన్నమాట. అది తాజా ఉదాహరణ. ఒక 7 ఏళ్ళు జైల్లో ఉన్న తర్వాత ఒక వ్యక్తిని ఇతను నిర్దోషి అని హైకోర్టు ప్రకటించింది. మరి ఈ 7 ఏళ్ళ పాటు ఇతనికి న్యాయ వ్యవస్థ అన్యాయం చేసిందే కదా. సో 7 ఏళ్ళు ఇతను 7 ఏళ్ళ జీవితం ఎవరిస్తారు? పైగా అతనికి 90% వికలాంగత్వం ఉంది. 90% వికలాంగుడు అతను, వీల్ చైర్లో ఉంటారు. సో ఎవరు ఈ జేఎన్ సాయిబాబా ఎవరు, అతని మీద ఎందుకు కేసులు పెట్టారు, ఈ విషయాలు మనం మాట్లాడుకుంటే, జేఎన్ సాయిబాబా అనే వ్యక్తి నేటివ్ అమలాపురం. ఆయన 5వ క్లాసులోనే ఆయనకు పోలియో అటాక్ అయింది. 5 ఏళ్ల వయసులో పోలియో అటాక్ అయింది. అప్పటి నుంచి కూడా వీల్ చైర్లోనే ఉండాల్సి వచ్చింది. అయినప్పటికీ కూడా పోలియోని తన అంగవికలత్వాన్ని ఆయన జయించి చదువుకున్నాడు. కాలేజ్ చదువు అయింది. తర్వాత ఇక్కడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఇంగ్లీష్లో పీజీ చేశాడు. దాని తర్వాత ఢిల్లీలో పిహెచ్డి చేశాడు. అక్కడే ఢిల్లీ యూనివర్సిటీ పరిధిలో రామ్లాల్ ఆనంద్ కాలేజీలో ఇంగ్లీష్ లెక్చరర్గా జాయిన్ అయ్యాడు. ఆ తర్వాత అనేక సంస్థల్లో కూడా ఆయన పనిచేశాడు. ఇటు గురిజాడ శ్రీశ్రీ లాంటి తెలుగు సాహితీవేత్తల మీద ఆయన అనేక వ్యాసాలు రాశాడు. అట్లాగే ఇంటర్నేషనల్గా కెన్యాకు సంబంధించిన గూగి అనే రచయిత మీద కూడా ఆయన అనేక రచనలు చేశాడు. తర్వాత ఇంగ్లీష్లో కూడా అనేక ఆర్టికల్స్ రాశాడు, అనేక చోట్ల ఉపన్యాసాలు ఇచ్చాడు. ఒక మేధావిగా గుర్తింపు పొందాడు. అట్లాగే యాక్టివిస్ట్గా కూడా ముంబై రెసిస్టెన్స్ అని 2004లో ముంబైలో దాదాపు 310 ఇంటర్నేషనల్ సంస్థల ఆధ్వర్యంలో వరల్డ్ సోషల్ ఫోరం అనేది ఏర్పడింది. దాంట్లో ఈయన చొరవ తీసుకొని పనిచేశాడు. దాని తర్వాత International League of People's Struggle ILPSలో part అయ్యాడు. RDF అంటే రెవల్యూషనరీ డెమోక్రటిక్ ఫ్రంట్లో కూడా ఈయన భాగస్వామి. దీన్ని 2012లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ బ్యాన్ కూడా చేసింది. దాని తర్వాత ఈయన మావోయిస్ట్ సింపతైజర్గా కూడా ఉన్నాడు, అందులో ఆశ్చర్యం ఏం లేదు. మావోయిస్ట్ ఉద్యమానికి సింపతి చూపించడం అనేది చేశాడు. అయితే మావోయిస్ట్ మూవ్మెంట్లో ఎప్పుడు కూడా యాక్టివ్గా ఆయన లేడు. కానీ మావోయిస్టు సింపతైజర్లను కూడా సహించకుండా మోడీ ప్రభుత్వం ఏం చేసిందంటే బయట ఉండి లెక్చరర్లుగా, లాయర్లుగా వివిధ వృత్తుల్లో ఉండి వాళ్ళ జీవనాన్ని వాళ్ళు జీవిస్తూ ప్రజల కోసం మావోయిస్టులు పనిచేస్తున్నారు. ముఖ్యంగా ట్రైబల్స్ చాలా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళ తరపున ఎవరు మాట్లాడలేదు, వాళ్ళని కాంట్రాక్టులు కావచ్చు, అక్కడ ఉన్న రాజకీయ నాయకులు దోపిడీకి గురి చేస్తున్నారు, వాళ్ళ తరపున అంటే వాయిస్లెస్ పీపుల్కి వాయిస్గా పనిచేస్తున్నారు మావోయిస్టులు అని నమ్మి వీళ్ళు కొంత ప్రచారాలు చేసిన వాళ్ళల్లో సాయిబాబా కూడా ఉన్నాడు.
ఓకే.
అయితే ఈ మోడీ గవర్నమెంట్ వచ్చినాక ఇలాంటి వాళ్ళని కూడా సహించకుండా కేసులు పెట్టింది. సో సాయిబాబా మీద కూడా మావోయిస్టులతో సంబంధాలు ఉందని, మావోయిస్టుల సాహిత్యం కరపత్రాలు వాళ్ళ ఇంట్లో దొరికిందని ఎన్ఐఏ అంటే నేషనల్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ వీళ్ళు కేసు పెట్టారు. 2014లో కేసు పెట్టి ఆయన్ని కోర్టుకి ప్రొడ్యూస్ చేశారు. గడ్చిరోలి సెషన్స్ కోర్టు ఈయనకి 2017లో జీవిత ఖైదు విధించింది. జీవిత ఖైదు విధించినప్పుడు ఈయన అక్కడున్న Bombay High Court నాగపూర్ బెంచ్ అంటారు, నాగపూర్లో ఒక హైకోర్టు బెంచ్ ఉంటుంది, అందులో ఈయన అప్పీల్కి వేశాడు. అప్పీల్కి వేసినప్పుడు అప్పుడు అక్కడ ద్విసభ్య ధర్మాసనం ఇతనికి సెషన్స్ కోర్టుని వేసిన శిక్షను రద్దు చేసేసింది. ఇందులో ఏ రకమైన సాక్ష్యాలు లేవు, ప్రాసిక్యూషన్ సాక్ష్యాలని నిరూపించలేకపోయింది, ఈయనకి మావోయిస్టులతో సంబంధాలు ఉన్నప్పుడు ఎటువంటి సాక్ష్యం కూడా లేదు, ఓన్లీ కరపత్రాలు ఉండడం, పుస్తకాలు ఉండడం వల్ల వాళ్ళతో సంబంధాలు ఉన్నట్టు కాదు అని ఆ కోర్టు కొట్టేసింది. ఎందుకంటే కరపత్రాలు ఉన్నట్టుగా ఇప్పుడు మన ఇంటికి వస్తారు పోలీసులు, వాళ్ళే వాళ్ళ బ్యాగ్లో నుంచి మన దాంట్లో పెట్టచ్చు కదా, మన లైబ్రరీలో బుక్స్ ఉన్నట్టుగా. ఈ మధ్య హార్డ్ డిస్క్లో కూడా పెట్టేయచ్చు. ఇప్పుడు నీ హార్డ్ డిస్క్లు నేను కానీ హ్యాక్ చేయగలిగితే నేను అనుకున్న ఫైల్ నీ హార్డ్ డిస్క్లో పెట్టేయచ్చు, మావోయిస్టులు నీకు లెటర్ రాశాడని చెప్పి నేను ప్రూవ్ చేసేయచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా ఇవాళ కోర్టులో సాక్ష్యాలుగా నిలిచే పరిస్థితి లేదు. కానీ పోలీసులు అదే మెథడ్స్ ఎంచుకుంటున్నారు. ఎందుకంటే కోర్టులో సాక్ష్యాలు తేలడం వేరు, శిక్ష వేరు. ఇప్పుడు ఈయన 7 ఏళ్ళు శిక్ష అనిపించాడుగా నిర్దోష అయినా కూడా. అందుకనే ఈ మన న్యాయ వ్యవస్థ ఇంత ఆలస్యంగా పనిచేస్తుంది కాబట్టి పోలీసులు ఈ ప్రభుత్వ వ్యతిరేకుల్ని వేధించడానికి ట్రై చేస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఫర్ ఎగ్జాంపుల్, ఆయన 52 రోజులు పెట్టారుగా, అక్రమమే కదా అది, ఆయన ప్రూవ్ ఏం కాలేదు. 52 రోజులు రేపు పొద్దున ఆ కేసులు కొట్టేస్తారు ఖచ్చితంగా. కొట్టేసినప్పుడు ఆయనకి ఆ 52 రోజులు తిరిగి ఎవరిస్తారు? అట్లాగే జగన్ ఉన్నాడు, 16 నెలలు ఆయన జైల్లో ఉన్నాడు, 10 ఏళ్ళు దాటింది, ఇప్పటివరకు ఆయన దోష నిర్దోషం తేల్చట్లేదు.
ఆయన దోషి కాదు, నిర్దోషి కాదు ఇప్పటివరకు. ఎందుకంటే దోషిగా తేలలేదు, అట్లని నిర్దోషిగా కూడా తేలలేదు. కాబట్టి రేపొద్దున దోషిగా తేలితే ఆ 16 నెలలు ఆయనకి ఎవరు తిరిగిస్తారు? ఇలా ఉంటాయన్నమాట న్యాయస్థానాలు. ఇప్పుడు వివేకానంద రెడ్డి హత్య కేసులో 4-5 ఏళ్ళుగా జైల్లో ఉన్నారు వాళ్ళు. రేపొద్దున వాళ్ళు నిర్దోషులని తెలిస్తే ఆ జీవితాన్ని ఎవరిస్తారు? ఇలా కోర్టుల్లో సంవత్సరాల తరబడి కేసులు ఉండడం వల్ల చాలామంది ఏళ్ల తరబడి జైళ్ళల్లో నిర్దోషులుగా కూడా జైళ్ళల్లో ఉండాల్సి వస్తుంది. ఇది ప్రాసెస్ is punishment అనే ఒక మాటకి Indian criminal justice system example అనమాట. అలాగా ఈయనకి హైకోర్టు కొట్టేస్తే అప్పుడు మహారాష్ట్ర గవర్నమెంట్ మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు ఒక విచిత్రమైన అప్పుడు ఏం చేసిందంటే మళ్ళీ హైకోర్టుని రెండోసారి పరిశీలించమనింది. అది కూడా వేరే బెంచ్ పరిశీలించమని. ఒకసారి బెంచి తీర్పిస్తే నువ్వు మళ్ళీ దాన్ని విచారించాలి, కానీ మళ్ళీ కిందికి వెళ్ళి నువ్వే మళ్ళీ మీరే విచారించండి, మళ్ళీ చూడండి అని. ఈ మళ్ళీ చూడండి అనే దానికి 4 నెలలు డెడ్ లైన్ పెట్టింది, కానీ 4 నెలల్లో వాళ్ళు తేల్చలేదు. సో మళ్ళీ లేట్ అయింది. ఇప్పుడు మళ్ళీ రెండవ బెంచి హైకోర్టులో వీళ్ళు మళ్ళీ ఇది పరిశీలించి మళ్ళీ ఫస్ట్ బెంచ్ ఏది ఇచ్చిందో అదే ఇచ్చారు. ఈ కేసులో సాక్ష్యాధారాలు లేవు, సో సెషన్స్ గడ్చిరోలి సెషన్స్ కోర్టు ఏదైతే ఇచ్చిందో అది చెల్లదు అని కొట్టేసింది. ఇప్పుడు మళ్ళీ సుప్రీంకోర్టుకి మహారాష్ట్ర గవర్నమెంట్ వెళ్తుందా లేదా తెలియదు, కానీ ప్రాసిక్యూషన్ అయితే స్టే ఇవ్వమని అడగలేదు. ఈ తీర్పు మీద స్టే ఇవ్వని ప్రాసిక్యూషన్ మామూలుగా అడుగుతారు, కానీ అడగలేదు. సో అడగలేదు కాబట్టి మళ్ళీ మహారాష్ట్ర వాళ్ళు వెళితే సుప్రీంకోర్టు మళ్ళీ ఈ తీర్పును ఏమైనా గౌరవిస్తుందా లేకపోతే మేమే విచారిస్తాం వస్తామని చెప్తుందా తెలీదు. మోస్ట్లీ ఒక గట్ ఫీలింగ్ ఏంటంటే సుప్రీంకోర్టు ఆల్రెడీ ఒక బెంచ్కి రెండోసారి పరిశీలించమని ఇచ్చినాక ఆ బెంచ్ తీర్పును గౌరవించాలి కాబట్టి ఈయన్ని వదిలేసే అవకాశం ఉంది. వదిలేస్తే మళ్ళీ ఏమైనా పోలీసులు ఇంకొక కేసు పెడతారా? ఎందుకంటే చాలాసార్లు ఇప్పుడు వరవరావు అలాగే జైల్లో ఉన్నాడు, ఆయన ఒక కేసులో బెయిల్ వస్తే రెండో కేసులు పెట్టారు. మామూలుగా ఈ మావోయిస్ట్ సింపథైజర్స్ని కానీ ఇట్లా మావోయిస్టులను కానీ ఏం చేస్తుంటారంటే ఒక కేసులో బెయిల్ వస్తే ఇంకొక కేసులో పెడుతుంటారు. వాళ్ళకి రెడీగా ఇంకొక కేసు ఎప్పుడో ఉంటుంది, దాంట్లో ఇరికిస్తారు, ఈయన్ని ఇరికిచ్చి ఆ కేసులో పెట్టేస్తారు. మళ్ళీ కొన్నేళ్ళు ఆయన జైల్లో ఉండాల్సి వస్తుంది. ఇది మన ఇండియన్ క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ పనిచేసే విధానం. సో ఇప్పుడు 90% వికలాంగుడైన అనేక సార్లు ఆయన భార్య వసంత కుమారికి లెటర్లు రాశాడు, నేను ఈ శీతాకాలం నుంచి బయటపడతానో లేదో తెలీదు, విపరీతమైన ఆయనకి అనేక అనారోగ్యం ఉంది, 90% వికలాంగుడు కాబట్టి ఆయనకి రెగ్యులర్గా అసిస్టెంట్ లేకుండా ఉండలేడు, ఆయన వీల్ చైర్తో ఆయన బతకలేడు. ఆయనకి ఎవరినో ఖైదీని ఇచ్చారు కానీ మామూలుగా సొంత మనిషి చూసుకునేదానికి ఖైదీలు ఆయన్ని కేర్ చేసేదానికి తేడా ఉంటుంది కదా, వాళ్ళకేం పట్టింది, వాళ్ళకేం ఇంట్రెస్ట్ ఉంటుంది. అందువల్ల ఆయనకి రగ్గడితో కూడా రగ్గీలేదని చెప్పారు జైల్లో. నాగపూర్ సెంట్రల్ జైల్లో కూడా వాళ్ళు ఇన్హ్యూమన్గా బిహేవ్ చేస్తున్నారని చెప్పారు. కోర్టుని ప్రతిదానికి కోర్టు పర్మిషన్ అడగాల్సి వస్తుంది. కోర్టు కూడా ఇమ్మీడియట్గా కేసులను టేకప్ చేసి పర్మిషన్ ఇవ్వలేదు. స్టాన్ స్వామి అని ఆయనకు కూడా ఒక స్ట్రా అడిగాడు ఆయన. ఆయనకి చేతులంతా వణుకుతాయి, ఆయనకి 86 ఇయర్స్. ఆయన ఒక స్ట్రా ఇవ్వండి, నేను ద్రవాలు తాగుతాను జైల్లో, నాకు చేతులు పట్టుకోలేను గ్లాస్ అంటే స్ట్రా కూడా ఇవ్వడానికి కూడా 3 నెలలు పట్టింది కోర్టుకి. అంటే ఇలా అడిగిన వెంటనే కేసు విచారణకు వచ్చినప్పుడు ఆఫ్టర్ ఆల్ స్ట్రా జైల్లో అతనికి ఇవ్వచ్చు కదా, కానీ కోర్టులు అలా బిహేవ్ చేస్తుంటాయి. సో అలాగా ఈయన విషయంలో కూడా ఈయన దోష నిర్దోష తేలకముందే కోర్టులో ఉన్నప్పుడు కనీసం ఈయన బెయిల్ ఇచ్చి బయట ఉంచవచ్చు కదా ఆయన్ని. ఈయనేమి ఉగ్రవాది కాదు, మావోయిస్ట్ కాదు, ఒక ప్రొఫెసరు, రోజు కాలేజీకి వెళ్తున్నాడు, పాఠాలు చెప్తున్నాడు. ఓన్లీ ఆ ఉద్యమం పట్ల సింపతి మాత్రమే ఆయన చూపించింది ఆ నేరం, అంతకంటే ఏమీ లేదు. సో దానికే ఈయన ఏ శిక్ష చేయకుండానే, మావోయిస్టులతో సంబంధాలు లేకుండానే, లేదని ప్రూవ్ కాకుండానే 7 ఏళ్ల పాటు ఒక నిర్దోషిగా ఒక 90 ఏళ్ల వికలాంగుడిని ఈ మన న్యాయ వ్యవస్థ, మన ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం జైల్లో పెట్టింది. సో ఈ తీర్పు ఖచ్చితంగా మోడీకి షాక్ అనాలి. ఈయనే కాదు, ఇంకొక 5 మందిని కూడా, మహేష్ టిక్రీ, హేమ్ మిశ్రా, పండు నరోటే, ప్రశాంత్ రాహి, ఇలా 5 మందికి కూడా నిర్దోషులుగా వీళ్ళు కూడా బయటకు వచ్చారు. వీళ్ళు కూడా చాలా కాలం నుంచి జైల్లో ఉన్నారు.